హాయ్ గైస్, మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభములండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా ప్రభు మనకిస్తున్న సందేశం ఏమిటంటే, తిమోతికి రాసిన 1వ పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం ద్వారా అపోస్తుడైన పౌలు ద్వారా మనకు ఈ విషయాలు, ఈ సమాచారము, దేవుని ఆలోచన విధానము మనకు తెలియజేయబడ్డది. అదేమిటంటే, దేవుడు ఒక్కడే, దేవునికుని నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు అను నరుడు. చూడండి, ఇది ఎంత అద్భుతమైన సందేశమో చూడండి. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తియు ఒక్కడే. ఆ మధ్యవర్తి ఒక్కడే యేసుక్రీస్తు అను నరుడు. దేవుడు మానవుని సృష్టించాడు, మానవుని కోసం ఇవన్నీ ఇచ్చాడు. మానవుడు నశించిపోతుంటే కాపాడటానికి దేవుడే మానవుని స్థాయికి వచ్చాడు. ఆ స్థాయికి వచ్చిన మానవుడు దేవునికి మళ్ళా నరునికి కూడా ఆయనే మధ్యవర్తిగా ఉన్నాడు. ఎంత అద్భుతమైన ప్రేమ, ఎంత గొప్ప ప్రేమ ఇది. ఈ ప్రేమను మనం వర్ణించలేము, ఈ ప్రేమను మనము కొనియాడలేము. ఎందుకంటే గొప్ప ప్రేమ, అనంతమైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమ దేవుంది. ఈ ఒక్క మాటలనే దేవుడు ఎంత ప్రేమమయుడో, ఎంత మన మీద శ్రద్ధ కలిగి ఉన్నాడో, ఎంత గొప్పగా మనల్ని ప్రేమిస్తున్నాడో ఈ వాక్యాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తేసు అను నరుడు. హల్లెలూయా. చూడండి, ఎంత అద్భుతమైన సందేశము, ఎంత ధన్యత మన మానవుని జీవితాలకు. మరి మానవులు ఎంత నిర్లక్ష్యం చేస్తున్నారో, మరి ఆయనను ఎందుకు చూడలేకపోతున్నారో, ఎందుకు గ్రహించలేకపోతున్నారో మనం ఆలోచించాలి. కాబట్టి సహోదరులారా, మనం ఎంతో ధన్యులం. ప్రభు రక్షణ పొందుకున్న మనం, ఆయన నూతన సృష్టిలో ఉన్న మనం ఎంతో ధన్యులం. కాబట్టి మనకు దేవునికి మధ్యవర్తి ఒక్కరే, దేవుడు ఒక్కడే. ఆ మధ్యవర్తి ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు అనే నరుడు. నరుని స్థాయికి వచ్చిన గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి సహోదరులారా, మీరంతా నూతన సృష్టిలో ఉన్నవారైతే ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.